PRAGATHI NEWS CHANNELకు స్వాగతం. నేను మీ దివ్య. VENKATAGIRI పోలేరమ్మ జాతర ప్రశాంత వాతావరణంలో జరిగేలా సంబంధిత శాఖల సమన్వయంతో చేపట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శనం జరిగేలా అన్ని ఏర్పాట్లను పకడ్బందీగా చేపట్టాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. సోమవారం మధ్యాహ్నం వెంకటగిరి పింజలి వీరయ్య కళ్యాణ మండపం నందు కలెక్టర్ గారు స్థానిక వెంకటగిరి ఎమ్మెల్యే కోరుగొండ్ల రామకృష్ణ, జిల్లా SP Subbarayudu, Gudur sub collector Raghavendra Meena, municipal chairman Nakka Bhanupriya, MPP Tanujareddy మరియు సంబంధిత శాఖల అధికారులతో కలిసి వెంకటగిరి పోలేరమ్మ జాతర ఏర్పాట్లపై సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వెంకటగిరి పోలేరమ్మ జాతర వైభవంగా నిర్వహించేందుకు సంబంధించి శాఖల విభాగాలు ప్రణాళికబద్ధంగా ఏర్పాట్లు పక్కాగా చేపట్టాలని తెలిపారు. ప్రభుత్వం వెంకటగిరి పోలేరమ్మ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించిన నేపథ్యంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనే అవకాశం ఉందని, ప్రశాంత వాతావరణంలో అమ్మవారి దర్శనం జరిగేలా చూడాలని తెలిపారు. భక్తుల రద్దీ దృష్ట్యా సంబంధిత శాఖలు సమన్వయంతో అప్రమత్తంగా ఉండాలని అన్నారు. క్యూ లైన్ నియంత్రణ, కంట్రోల్ రూమ్ ఏర్పాటుతో పర్యవేక్షణ, పార్కింగ్, ట్రాఫిక్ నియంత్రణ, పోలీస్ బందోబస్తు, మెడికల్ క్యాంపులు ఏర్పాటు, అంబులెన్స్లు అందుబాటులో ఉంచడం, త్రాగునీరు ఏర్పాటు తగినంత ఉండాలని, విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా జనరేటర్ ఏర్పాట్లు చూడాలని, ఫైర్ సేఫ్టీ బ్యారికేడ్లు, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్, అనౌన్స్మెంట్, రవాణా సౌకర్యం, హెల్ప్ డెస్క్ తదితర ఏర్పాట్లు పూర్తి స్థాయిలో ఉండాలి అని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ నెల 25న మధ్యాహ్నం 3 గంటల నుండి 26న రాత్రి 7 గంటల వరకు డ్రైవ్ డే, మద్యం దుకాణాలు మూసివేయాలని ఆదేశించారు. నిరంతర విద్యుత్ సరఫరా, జనరేటర్ ఏర్పాటు ఉండేలా విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. బాణాసంచాలు ఈ నెల 25న రాత్రి 7 నుండి రాత్రి 9 వరకు పాత బస్టాండ్ సమీపంలో ఆరు బయలు నందు మాత్రమే కాల్చడానికి అనుమతి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీలు రవి మనోహరాచారి, గూడూరు డీఎస్పీ రమణకుమార్, జిల్లా దేవాదాయ శాఖ అధికారి రామకృష్ణారెడ్డి, వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ అబ్దుల్ రషీద్, జిల్లా అధికారులు తదితరులు అధికారులు పాల్గొన్నారు.
వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఫ్రీ దర్శనం కూడా బాగా జరగాలి, పోయి దర్శనం చేసుకోవాలని చెప్పి కాన్సెప్ట్ని ఏర్పాటు చేస్తున్నాం. గతంలో 500 రూపాయల టికెట్ని 300 చేసి ఎవరితో సంబంధం
కూడా ఈరోజు ఈ కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్కి రావడం జరిగింది. దీంట్లో భాగంగానే ఆల్రెడీ ఒక మీటింగ్ వారం క్రితము మనము తిరుపతిలో నిర్వహించుకోవడం జరిగింది. దాని తర్వాత జాయింట్ కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, మళ్ళీ సబ్ కలెక్టర్ గారు కంటిన్యూస్గా దీన్ని దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నారు. ముఖ్యంగా మనకు ఈ జాతర ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఇంకా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ జాతరలో ప్రజలందరికీ కూడా మంచి పోలేరమ్మది మంచి దర్శనం జరగాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చోట్ల నుంచి బస్సులు ఏర్పాటు చేయటం, కొంతమంది భక్తులు బెంగళూరు, చెన్నై నుంచి కూడా వస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చుట్టుపక్కల పల్లెల నుంచి.